హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం శుభవార్త. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతిగా వెళ్ళిపోయినట్లయితే, సీనియర్ సిటిజన్ కార్డ్ వయస్సు ధృవీకరణకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండకనే ఉంది. ఇక అడ్రస్, పేరు, ఇతర వివరాల ధృవీకరణకు ఆధార్ కార్డు ఎలానూ ఉంది. మన ఆదాయ ధృవీకరణ ధృవీకరణకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది. ఇక కుల ధృవీకరణ పత్రం లాంటివి చాలానే ఉన్నాయి. ఇక అరవై ఏళ్ళు వయస్సు దాటిన వారిని భారత్లో సీనియర్ సిటిజన్లుగా పరిగణిస్తారు. మరి సీనియర్ సిటిజన్ల సీనియర్ సిటిజన్ల ధృవీకరణకు కూడా ఒక సర్టిఫికేట్ ఉంది. అదే సీనియర్ సిటిజన్ కార్డ్. ఈ కార్డు కలిగి ఉండడం వల్ల ప్రభుత్వ పథకాల పరంగానే కాకుండా ఇంకెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కార్డు ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సదుపాయాలు కల్పిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. బస్సు టికెట్లపై రాయితీ, వృద్ధులకు ప్రత్యేకంగా బస్సుల్లో సీటు రిజర్వ్, రైల్వే రైళ్లల్లో లోయర్ బెర్తుల కేటాయింపు, రిజర్వ్ బెర్తులు, post passport smart passport slot book ఫీజులో పది శాతం తగ్గింపు, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లకు అధిక వడ్డీ రూపాయలు మూడు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు, పెన్షన్, సీనియర్ సిటిజన్ల కేసులు త్వరితగతిన త్వరితగతిన విచారణ వంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటిని మీరు సులువుగా వీటిని వీరు సులువుగా పొందడంతో సీనియర్ సిటిజన్ కార్డు బాగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కార్డును అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఉచితంగానే పొందవచ్చు. ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, లేదా జిల్లా వయోవృద్ధులు సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయానికి వెళ్ళి కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. జిల్లా కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే వెంటనే కార్డు మంజూరు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణలో అయితే జిల్లా సంక్షేమ శాఖ అధికారి కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒకసారి ఈ కార్డు పొందితే దేశవ్యాప్తంగా ఇది చెల్లుబాటు అవుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఇవి సమర్పించాల్సిందే. ఇక ఇవి సమర్పించాల్సిందే. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్ కార్డు పొందడానికి దరఖాస్తు ఫారంతో పాటు Aadhaar card, date of birth certificate, bank account details, passport size photo అంద అందించాల్సి ఉంటుందని పేర్కొనవచ్చు. వీటిని ధృవీకరించిన అనంతరం సీనియర్ సిటిజన్ కార్డు మంజూరు చేస్తారని తెలియపరచడం మాత్రం జరిగింది. కావున ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా, ప్రతి ఒక్కరూ చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయడం లేదు, కామెంట్ కూడా చేయడం లేదు ఫ్రెండ్స్. కావున చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారం సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాం.